ఈ మధ్య కర్ణాటక రాజకీయాల్లో, ముఖ్యంగా కర్ణాటక కాంగ్రెస్లో చీలికలు వస్తున్నటువంటి మాట వాస్తవమే. కానీ దాన్ని ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ నానా తంటాలు పడుతుంది. ఒకవైపు డీకే శివకుమార్ వర్గం, మరొక వైపు సిద్ధరామయ్య వర్గం. ఇప్పటికే సిద్ధరామయ్య యొక్క కాలం అయిపోయింది. అంటే ఆయన 2.5 సంవత్సరాలు, ఈయన 2.5 సంవత్సరాలని మొదట ఏమొచ్చేసి ఎన్నికల సమయంలో అనుకున్నారు, అదే అధికారం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం ముందు. కానీ ఇప్పటికి 2.5 సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా కూడా సిద్ధరామయ్యని ఇంకా దింపకుండా డీకే శివకుమార్కి ఇంకా సీఎం కుర్చీ ఇవ్వలేదు, ఇంకా ఉప ముఖ్యమంత్రిగానే ఉంచారు అంటూ ఇప్పుడు డీకే శివకుమార్ వర్గీయులు, అనుచరులు, కార్యకర్తలు అందరూ కూడా తీవ్ర అభ్యంతరాలు తెలుపుతున్నారు. ఆయనపై ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరి దానివల్ల ఏమో తెలియదు కానీ ఈ మధ్య సిద్ధరామయ్యకి చెందినటువంటి భక్తుడు లేకపోతే అనుచరుడు ఎవరైనా కావచ్చు, రాజన్న ఏ పేరైనా అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన సిద్ధరామయ్యకు ఒక నమ్మిన బంటు. ఆ రాజన్న ఏమో మంత్రిగా ఉన్నాడు, ఆయన్నేమో వచ్చేసి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన్ని తీసేశారు. ఏది మొన్న ఓట్లు రాజకీయం గురించి రాహుల్ గాంధీ చేస్తే దానికి ఆయన వాళ్ళేం చేస్తారు, బీజేపీ వాళ్ళని తిడతారు, మనం అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటివి జరిగాయి కదా, అది మనం కూడా బాధ్యత వహించాలి కదా అని రాహుల్ గాంధీని ఎదిరించినట్లుగా మాట్లాడితే డీకే శివకుమార్ అతన్ని తీసేశాడు. అధిష్టానం కూడా వెంటనే తీసేస్తే ఏమనలేదు. ఇది కూడా ఒక పెద్ద కారణమైంది. అంటే సిద్ధరామయ్య వర్గీయుల్ని తీసేయడానికి అనేక విధాలుగా డీకే శివకుమార్ ప్రయత్నాలు చేస్తాడు. దానికి తోడు ఈయనేమొచ్చేసి డీకే శివకుమార్ గారు మొన్న విధానసభలోనే ఆయన ఆర్ఎస్ఎస్ గీతాన్ని ఆలపించారు. ఆర్ఎస్ఎస్ అంటేనే కాంగ్రెస్కి మొదటి నుంచి పడదు. ఎప్పుడు అధికారంలోకి వద్దామా, ఆర్ఎస్ఎస్ నిషేధిద్దామని చూస్తుంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం బీజేపీ అధికారంలోకి రావడానికి ఒక 30-40% ఆర్ఎస్ఎస్ఏ ప్రధాన కారణం. ఎక్కడికక్కడ ఎన్నికల ముందు ప్రణాళికలు రచించి మొత్తం ఒక ప్లాన్ చేసేస్తుంటుంది ఆర్ఎస్ఎస్. అలాంటిది డీకే శివకుమారు ఆర్ఎస్ఎస్ గీతాన్ని ఆలపించడం, ఆయన అనుచరుడు మరొక ఎమ్మెల్యే ఆలపించడం, దాంతోపాటు అమిత్ షాతో సద్గురు ఆశ్రమంలో అంటే ఏసా ఫౌండేషన్లోనేమొచ్చేసి వేదికను పంచుకోవడం, ఢిల్లీ వచ్చినప్పుడు నరేంద్ర మోదీతో భేటీ అవ్వడం, అలాగే అక్కడ యడ్యూరప్పతో కొన్ని మంతనాలు చేయడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్లో చీలికలు వస్తున్నాయి. ఖచ్చితంగా డీకే శివకుమార్ బీజేపీలోకి వస్తాడంటూ కాంగ్రెస్ సిద్ధరామయ్య వర్గమే ఆరోపించడం మొదలుపెట్టింది. దాంతో డీకే శివకుమార్ గారు ఈరోజు మాట్లాడుతూ, నేను ఎవరిని ఉద్దేశించేది పాడలేదు, బీజేపీని విమర్శించడానికే నేను ఆర్ఎస్ఎస్ గీతాన్ని అయితే ఆలపించాను అంటూ ఆయన అయితే చెప్పుకొచ్చారు. ఇక మిగతాది ఈ సమావేశాలు లేదా మీటింగ్లు అవన్నీ ఒక రాజకీయంలో భాగమే తప్ప అది వేరే విధానంగా తప్పుగా అర్థం చేసుకుని లేకపోతే తప్పుగా ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు తప్ప, నేను అమిత్ షాని కలవడమైనా నరేంద్ర మోదీ గారిని కలవడమైనా అదన్నీ కూడా నా బాధ్యత, అంటే రాజకీయాల్లో ఒక భాగం అంతే తప్ప అది మరొకటి కాదు. అలాగే ఇక్కడ కొంతమంది లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ నేను గాంధీ కుటుంబానికి విధేయుడిని, భక్తుడిని. నేను కాంగ్రెస్లోనే పుట్టాను, కాంగ్రెస్లోనే మరణిస్తాను. ఇప్పుడు దీని గురించి అంటే ఆర్ఎస్ఎస్ గీతాన్ని పాడినందుకు ఎవరి మనసైనా నొప్పించినట్లయితే క్షమించండి అంటూ రాహుల్ గాంధీని ఉద్దేశించి అయితే ఆయన మాట్లాడడం జరిగింది.